MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. అంగన్వాడీ కార్యకర్తలకు ఇండక్షన్ స్టవ్లను అందించిన ఎమ్మెల్యే చదలవాడ. నరసరావుపేట నియోజకవర్గం ఐఎంఈ భవనం నందు ఇండక్షన్ స్టవ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట నియోజకవర్గం శాసనసభ్యులు డా. చదలవాడ అరవింద బాబు పాల్గొని విద్యార్థులకు శుభ్రతతో కూడిన ఆహారం తయారు చేయుటకు ఇండక్షన్ స్టవ్లను అందించారు. అంగన్వాడీ కార్యకర్తలతో మాట్లాడుతూ అంగన్వాడీ పాఠశాలల పరిస్థితులు, పిల్లల హాజరు, పోషణ ఆహార నిర్వహణ, వంట సామాగ్రి, పిల్లల ఆరోగ్య పరిస్థితులు పలు అంశాలను అడిగి తెలుసుకున్నారు. సేవలను అందిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.